Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రై సింపుల్గా బ్యాచిలర్స్ సైతం ఈజీగా చేసుకునేలా చూపించబోతున్నానండి. ఇంత ఈజీని అనుకుంటారు చికెన్ ఫ్రైని ఇలా చేస్తే వారం పాటు నిల్వ ఉన్నా కూడా కొంచెం కూడా వాసన రాదండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం అస్సలు లేదు. చూసారు కదా, చికెన్ని బాగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేశాను. అలానే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొంచెం పుదీనా, కరివేపాకు, ఇంతే. ఒకవేళ మీకు పుదీనా దొరకకపోయినా కరివేపాకు ఒకటిన్నా చాలండి. ఇలా వెడల్పాటి పెద్ద బాండీ కానీ ఇలా తపాలు కానీ వెడల్పాటిది పెట్టుకోండి, కొంచెం మందంగా ఉండదు. అందులో నూనె వేసి అది వేడెక్కిన తర్వాత ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి అవి కొంచెం వేగాక మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ వేసేసి రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేయండి, మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత అలా మూత పెట్టేసేయండి. మూత పెట్టేస్తే ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా పోతాయి. అవన్నీ పోయి మనకి నూనె పైకి వస్తుందండి. అలా వచ్చే వరకు దాన్ని తిప్పుకుంటూ ఉండండి. అలా వచ్చిన తర్వాత చూసారు కదా, రుచికి సరిపడా మళ్ళీ ఉప్పు ఏమన్నా పడితే వేయండి. ఇంకా sambar powder, non veg sambar powder అండి, అది నేను తయారు చేసింది. అది ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవాలంటే నా పాత వీడియోలోకి వెళ్ళి చూడండి. అలానే కారం ఇవి వేసిన తర్వాత చూసారు కదా, అవన్నీ మళ్ళీ తిప్పుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు పచ్చివాసన పోయాక మసాలా పౌడర్, ఏం మసాలా అనుకుంటున్నారు కదండి, నేను కామన్గా నేను ఎప్పుడూ వేసే పౌడరేనండి. ధనియాలను వేయించుకొని చెక్క, లవంగాలు, అల్లం వెల్లుల్లి ఇవన్నిటిని పౌడర్ చేసుకుని అది వేస్తాను. ఫైనల్గా కొంచెం చికెన్ మసాలా వేసాను. చూసారు కదా, లాస్ట్లో ఒక్క బద్ద నిమ్మరసం పిండండి అండి. ఒకవేళ మీ దగ్గర నిమ్మరసం లేకపోతే కుకింగ్ వెనిగర్ని కొంచెం ఒక్క స్పూన్ వేయండి చాలు. ఆహా, ఆ రుచికి మీరు ఆ వాసనకి రుచికే తట్టుకోలేకపోతారు, అంత బాగుంటుందండి, అద్దరిపోతుంది. లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర వేసేసాను. వావ్, చికెన్ ఫ్రై రెడీ. నోరూరిపోతుంది కదా చూస్తూ ఉంటేనే. వారం రోజుల పాటు మనం నిల్వ ఉంచుకోవచ్చండి దీన్ని. చికెన్ పచ్చడినే కాదండి, ఇట్లా చికెన్ ఫ్రై చేసుకొని కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు అని ఈ వీడియో చూసాక మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ టైం మీరు చికెన్ ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.